వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘంలో ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సామూహిక షష్ఠి పూర్తి మహోత్సవం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకంలో భాగంగా రెండవ రోజు శ్రీ వాసవి మహాపీఠాధీశ్వరులు శ్రీ శ్రీ శ్రీధర్ స్వామీజీ, శ్రీ రాధాకృష్ణ శర్మ సిద్ధాంతి అర్చకులు ఆధ్వర్యంలో ఉదయం గోపూజ, సంకల్పం, దీక్షాధారణ, ప్రధాన కలశ స్థాపనలు, కాలస్వరూప దేవతామూర్తుల పూజ, నూట ఎనిమిది మంది దంపతుల ఆయుష్ హోమం, గణపతి హోమం, కాలస్వరూప దేవతామూర్తుల హోమం, లక్ష్మీ సూత్ర హోమాలు అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. అనంతరం సామూహిక షష్ఠిపూర్తి దంపతులకు మంగళ స్నానాలు, తులాభార మహోత్సవం కార్యక్రమాలు నిర్వహించారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆ స్వామివారికి
స్నానార్థం దుదదాం సూర్యముచ్చరం గమనమదే మృడయామి స్వస్తి అమృతమయ
ప్రధానంగా చేస్తున్నాం. ఈ పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు పంచశుద్ధులు అంటే ఒకటి మొట్టమొదటిది బాహ్యంగా స్నానం చేసి పసుపు బొట్టు పెట్టినటువంటి నూతన.
పుష్పాల చేతులు పెట్టుకొని మంచిగా ఆ దేవతా స్వరూపానికి నమస్కారం చేసుకోండి. పుష్పాలు అక్షతలు చేతులు పెట్టుకొని ప్రార్థన చేసుకోండి. విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకా సర్వమంగళ మాంగళ్యం
వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఇచ్ఛా జ్ఞాన క్రియాత్మికా సనమిద బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టినట్టుగా మనస్సులో మనం సమర్పించింది కేవలం బట్ట, బియ్యము, వక్కలు. కానీ
అధ్యాయాగుశ్చ పురుషః పాదోమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం పాత్రార్ఘ్యకం రక్తాలంకృత పాద పంకజ సీతాంబునా ఆచమ్యార్థమిదం ప్రకల్పితమహం గృహ్ణాతు దేశాంబరీ.
పరివార స్వామివారికి బంగారు పళ్ళెం చెంబులో కలశంలో నీళ్లు పాదయోః పాద్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. తతో విశ్వం యక్రామదో శాసనానశనే అభి కాం తుప్తాన్ దర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం గామిహోపసింహాసనే హ్రీంకారాంగ సరస్వతి జయ హ్రీంకారనాద ప్రియే. మండపస్య ఆవాహిత స్థాపిత దేవతాభ్యో నమః. అదే నీళ్లతోటి స్వామివారికి సజాతోత్తరశ్చదా పశ్చాద్భూమిపథో పురః చంద్రాం ప్రభేమేం శరణమహం ప్రపద్య లక్ష్మణా
ఆచమ్యార్థమిదం ప్రకల్పితమహం గృహ్ణాతు
గోక్షీరైర్మధుశర్కరైశ్చ మిళితం చాజ్యం నవం నిర్మలం భక్త్యాం భువిః స్నానార్థం దుదదామి. ఉపచారిక స్నానం. ఓ నీళ్లు పుష్పం తీసుకుంటే నీళ్లు యోభువస్తానవోర్జ దదాతన మహేరణ. ఆ నీళ్ళ కొబ్బరి నీళ్ళ ద్వారా స్వామికి అభిషేకం చేసినట్టుగా భావన చేసుకుంటూ ప్రోక్షణ చేయండి. ఓం
ఆపాంచితరత్నపీఠ నిలయే గృహ్ణాతు తేషాం భవి.
మండపస్థితావా నీళ్లు చెంచి పళ్ళములు శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గంధం.